హీరో manchu manoj తన తండ్రి మోహన్ బాబుని తలుచుకొని బాగా ఎమోషనల్ అయ్యాడు. ఈ రోజు అనగా మార్చి 19న మోహన్ బాబు పుట్టినరోజు. ఇది ఆయనకు 73వ పుట్టినరోజు. ఇంటి పెద్ద కాబట్టి చుట్టూ ఆయన కుటుంబ సభ్యులుంటే ఆనందం వేరు. కానీ ఇప్పుడు ఆయన తన చిన్న కుమారుడు మనోజ్ తో కొంచెం గొడవలు వచ్చాయి. ఒకరినొకరు దూషించుకున్నారు. మీడియా ముందు వారి రిలేషన్ ను తక్కువ చేసుకున్నారు. అందుకే మనోజ్ కూడా ఇలాంటి సమయంలో మోహన్ బాబు పక్కన లేడు. అయితే ఆ బాధ మనోజ్ మనసులో ఎక్కువగానే ఉంది. అందుకే తన ట్విట్టర్ లో ఓ పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ ద్వారా మనోజ్ స్పందిస్తూ, హ్యాపీ బర్త్డే నానా, ఈ శుభ సందర్భంలో మేము మీ పక్కన లేనందుకు బాధపడుతున్నాము. తిరిగి నీ దగ్గరకు చేరుకోవాలనే ఆశ మాలో ఎక్కువగా ఉంది. Love you with my everything అంటూ తన ట్విట్టర్ లో పేర్కొన్నాడు. అలాగే మోహన్ బాబు సినిమాలో మనోజ్ చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసిన క్లిప్పింగ్స్ తో ఒక వీడియో కూడా చేసి దానికి యాన్మల్ సినిమాలోని నా సూర్యుడివి అనే పాటను జత చేశాడు. మనోజ్ చేసిన పోస్ట్ ఇప్పుడు Viral గా మారింది. ఆస్తుల పంపకాల విషయంలో మనోజ్ మోహన్ బాబు విష్ణులకు ఎదురు తిరిగాడు. ఆ తర్వాత జరిగిన విషయాలు అన్ని అందరికీ తెలిసినవే.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.